మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకైతే మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి ఎట్టకేలకు సీఎం గారు స్పందించి డేట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక డేట్ అయితే ఫిక్స్ అయింది. ఇక ఏ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీ డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకైతే రుణమాఫీని అయితే ప్రకటించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ కింద ప్రతి రైతుకు కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మనకు ఏర్పాట్లు అయితే చేసేయడం జరిగింది. అన్ని బ్యాంక్ అధికారులతో కూడా మాట్లాడి మనకు కీలక ఆధారాలు అయితే సేకరించడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఇప్పట్లో రైతు రుణమాఫీకి సంబంధించి మనకు ఇప్పుడే నిధులు విడుదల చేసే పరిస్థితి లేదు, నిధుల కొరత ఉంది. ఈ నేపథ్యంలో ఆగస్టు 25 లోపు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు రుణమాఫీని చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆగస్టు లోపు రైతు రుణమాఫీ కింద 2 లక్షలు జమ చేస్తామని ఫైనల్ డేట్ విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇది అప్డేట్.